దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Little Flock Ministries అనే యూట్యూబ్ పరిచర్య ద్వారా వెలువడుతున్నటువంటి కృపా వాగ్దానాన్ని వింటున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? మీకు మీ కుటుంబానికి దేవుడు శాంతి, సమాధానం, నెమ్మది కలుగజేయాలని ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను. ఈ వాగ్దానాన్ని మీరు వింటున్నారు. అనేక మందికి ఈ వాగ్దానాన్ని షేర్ చేసి అనేక మంది కూడా వినేటట్లుగా మీరు మీ వంతులో మీరు సహకారాలు అందించినట్లయితే ఈ పరిచర్య ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. దేవుని ఆశీర్వాదం మీకు మీ కుటుంబాలకి దేవుడు అనుగ్రహిస్తాడు. ఇదే నన్ను వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందామా? ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము 11వ వచనం. యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయంలోనూ నీ పశువుల విషయంలోనూ నీ నేల పంట విషయంలోనూ నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. దేవుడు ఎంత గొప్ప ఆశీర్వాదకరమైన వాగ్దానం అండి. నిజంగా ఆయన యందు నిలిచి ఉన్న వారికి, ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి, ఆయనతో జీవిస్తున్న వారికి దేవుడు ఎంతో గొప్ప మేలు చేసే దేవుడండి. నిజంగా మన దేవుడు గొప్ప ఐశ్వర్యవంతుడైన దేవుడు. ఆయన భూమి మీద మనలందరినీ కూడా గొప్పవారుగా చేయాలని, మనం ఆశీర్వాదానికి వారసులంగా ఉండాలని ఆయన ప్రతిరోజు మన కొరకు ఎంతగానో ఆయన మన కొరకు తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. అంతేకాకుండా మన పక్షంగా ఆయన చాలా ప్రయాసపడుతూ ఉన్నాడండి. దేవుడు ఉదయకాలం ఆయన వాగ్దానంలోంచి మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మీకు సమస్తాన్ని నేను కలగజేస్తాను, మీ పశువుల మందను నేను దీవిస్తాను, మీ గర్భఫలాన్ని దీవిస్తాను, మీరు మీ నేల పంట విషయంలో నేను దీవిస్తానని ఆయన వాగ్దానం చేస్తాను. నిజంగా ఈ దినాల్లో మనం మన కుటుంబాల్లో ఉన్న లోటులు తీర్చాలంటే ఆయన ఒక్కడి వల్ల సాధ్యం. మనం చెప్పాలనుకుంటే మనకి పిల్లలకి, మన పిల్లలు పుట్టలేదనుకోండి, వారి విషయంలో మనం చాలా బాధ చెందుతాం. అయితే దేవుని మీద ఆనుకున్నప్పుడు దేవుడు ఇస్తాడో అని నమ్మినట్లయితే దేవుడు నా బిడ్డ గర్భఫలాన్ని దేవుడు తప్పనిసరిగా తెరుస్తాడు. లేకపోతే నాకు గర్భఫలం కావాలి, దేవుడు నాకు గర్భఫలం ఇస్తాడు అని ఎవరైతే దేవుని మీద ఆధారపడి ఆయన కొరకు ఎదురు చూస్తారో వారి జీవితంలో తప్పనిసరిగా ఫలం పొందుతారు. అంతేకాకుండా మన పశువుల మందలు కూడా దేవుడు దీవిస్తానని దినాన్ని వాగ్దానం చేస్తున్నాడు. మనకి పశువులు ఉన్నట్లయితే మనకి ఏదున్నా దేవుడు దాన్ని అభివృద్ధి చేస్తాను, ఆశీర్వదిస్తాను అని ఈ దినాన్ని మనకు వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాకుండా మన పంట భూములు ఇదివరకు నష్టాలు కలగచ్చు, వర్షాల వల్ల, లేకపోతే పురుగులు తినివేయడం వల్ల, లేకపోతే రకరకాల విధాలుగా పంటలు నష్టపోయి ఉండొచ్చు. కానీ ఈ సంవత్సరం దేవుడు నీ పంటను నేను ఆశీర్వదిస్తాను, నీ నేల పంట నేను అభివృద్ధి చేస్తానని ఈ ఉదయకాలం దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. తప్పనిసరిగా ఈ సంవత్సరం మంచి పంటను నువ్వు అనుభవిస్తావు. నమ్మినట్లయితే దేవుని వైపు చేతులు ఎత్తి, ప్రభువా నువ్వు వాగ్దానం చేస్తున్నావు కదా, ఇది నేను నమ్ముతున్నాను, ఈ సంవత్సరం నేను అధికమైన పంటను, అధికమైన ఆశీర్వాదాన్ని నేను పొందుకుంటానని నీవు నమ్మినట్లయితే ఉదయకాలం ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ కూడా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడు, మన దేవుడు తలగా చేస్తాను, మిమ్మల్ని తోకగా చేయనని వాగ్దానం చేస్తున్నాడు. మనల్ని ఉన్నత శిఖరాల మీద పెడతానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. నమ్మినట్లయితే ఈ గొప్ప కార్యాలు మనం పొందుకుంటాం. ఈ దినాన్ని నమ్మిన నీవు ప్రార్థనలో ఏకీభించినట్లయితే దేవుని కార్యాలను నువ్వు చూడగలవు. పరిశుద్ధుడా, ఇదిగో ప్రభా, ప్రార్థనలు ఏకీభిస్తున్న సహోదరి సహోదరి జీవితాల్లో నువ్వు అద్భుతం జరిగించు ప్రభా. దేవా, ఇదిగో ప్రభా, గర్భఫలాన్ని దీవిస్తానన్నావు ప్రభా, పశువుల మందలో దీవిస్తానన్నావు, నేల పంటను దీవిస్తానన్నావు, చేతి పనులు దీవిస్తానంటున్నావు, నువ్వు బయటికి వెళ్ళినప్పుడు లోనికి వచ్చినప్పుడు దీవిస్తానంటున్నావు. ఈ వాగ్దానాలన్నీ మా కొరకే సిద్ధపరిచేవయ్యా. ఎవరు నమ్ముతారో, ఎవరు విశ్వసిస్తారో, ఎవరైతే నీ మాటలకు అయ్యా చెవి యొగ్గుతారో, ఎవరైతే నీ మాటలను లక్ష్యముంచుతారో అటువంటి వారి జీవితంలో నువ్వు కార్యం చేయడానికి ఇష్టపడుతున్న దేవుడు ఇదిగో ఏకీభించిన జీవితాల్లో తప్పనిసరిగా అయ్యా ఈ సంవత్సరం ఆశీర్వాదం చూడాలి, ఆశీర్వాదం చూడాలి. ఆశీర్వదిస్తున్నందుకు నీ స్తోత్రాలు చెల్లిస్తూ నీ నామములో ప్రార్థించి పొందుకునే నామ పరమ తండ్రి, ఆమేన్.